హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలండి. సో ఈ పండగ సందర్భంలో ఒక మంచి న్యూస్ ఏదైనా వినాలనిపిస్తుందా? అయితే ఈ వీడియో ద్వారా మీకోసం అయితే తీసుకొచ్చేసాను. ఇప్పుడైతే మనం సరికొత్త షాప్లో అయితే ఉన్నామండి. మన ఛానల్ నుంచి వీరి షాప్ నుండి మనం ఫస్ట్ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాము. కంటిన్యూ వీడియోస్ అయితే వస్తాయండి. అండ్ ఈ షాప్ ఎక్కడుంది, ఏంటి ఈ షాప్ డీటెయిల్స్ అని అనుకుంటున్నారా? అయితే వీడియోలోకి అయితే వెంటనే వెళ్ళిపోవాలి. ఎందుకంటే హోల్సేల్ షాపు అండ్ అమ్ముకునే వాళ్ళకి అండ్ ఇళ్ళ దగ్గర సేల్ చేసే వాళ్ళకి, షాపుల వాళ్ళకి మాత్రం వీరి వీడియోస్ అనేది కంపల్సరీగా ఎలా యూజ్ అవుతాయంటే అనుకున్న దానికన్నా చాలా ఎక్కువగా అయితే యూజ్ అవుతాయి అన్నమాట. ఇదైతే నేను గట్టిగా చెప్పగలను, ఎందుకంటే ప్రైజెస్ అలా ఉన్నాయి, డిజైన్స్ అలా ఉన్నాయి, కలెక్షన్ కూడా అంత ఇవ్వగలుగుతారనమాట. బల్క్గా షాపులు వాళ్ళకి కావాలి అంటే మాత్రం మిస్ కాకుండా ఈ వీడియోని అయితే ఫుల్ ప్లెడ్జెడ్గా వాచ్ చేయండి. ప్రతి వీడియోలో ఒక 10 డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తూ వస్తాను. అండ్ మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి Suman cut pieces and shop number 41, 42 Vasavi wholesale cloth మార్కెట్లో ఉంటుందండి, గుంటూరు. అండ్ మీకు ఫోన్ నెంబర్స్ ఇచ్చాను, చక్కగా అంటే సెట్స్ వైజ్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలన్నమాట. వీడియో అయితే చూద్దాము. సో ఇప్పుడు ఇంట్రో అయితే వాచ్ చేశారు కదండి. మనం వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్నాము. Shop numbers 41, 42, Suman cut pieces. And first video అయితే మనం ఇంట్రో అనేది వాచ్ చేసాము. ఇప్పుడు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ వీరి కలెక్షన్ అంతా కూడా మనకి షాపుల వాళ్ళకి ఇవ్వటం కోసము ఒక పెద్ద మాల్ లాంటి షాప్ అనేది మాకు ఇంట్రడక్షన్ చేయండి సిస్టర్ అని చెప్పి అడిగారు. అందుకని షాపుల వాళ్ళకి అలానే హౌస్లో కలెక్షన్ సేల్ చేసే వాళ్ళని ఇగ్నోర్ చేశామని ఏం కాదులేండి. అండ్ మీకు కూడా వీరి దగ్గర అనేది సెట్ వైజ్ నుంచి కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. కానీ ఏదైనా బల్క్ కావాలి, షాపుల వాళ్ళకి ఎక్కువ మొత్తం కావాలి అంటే మాత్రం అస్సలు వన్ ఆఫ్ the మన గుంటూరులోనే బెస్ట్ షాప్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడైతే కలెక్షన్ అయితే చూద్దాము. ఓకే, ఈ డిజైన్ ఏంటండి?
210 bit coin అమ్మా.
Bit coin 210.
210.
210 రూపాయలండి బిట్ కాయిన్.
ఓకే, బార్డరు
ఇదిగోండి, కింద బార్డర్ వస్తుంది, జరీ బార్డర్. చీర మొత్తం ఫ్లవర్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్.
ఓకే, ఫ్లవర్ వస్తుంది.
ఇదిగోండి, బ్లౌజ్ కూడా వస్తుందండి.
ఓకే,
లేస్ కూడా ఇచ్చాడు.
ఇదిగోండి బ్లౌజ్,
సో మనకి సారీ విత్ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ డిజైన్ అనేది చూపిస్తున్నాము మీకు ఏంటంటే.
బ్లౌజ్ కూడా వస్తుంది. పౌచంకి ప్రతి దానికి ఇట్లా లేస్ వస్తుందండి.
ఓకే, ఆల్మోస్ట్ ఒక 100 ఇయర్స్ నుంచి వీరిదైతే కంప్లీట్ గా ఇదే అనమాట జమానా అనేది. అండ్ ఈ డిజైన్ లో మనకి కలర్స్ అనేది ఇంకా అంతే, ఏదైనా సెట్టేనండి, ఏదైనా మనకి సెట్టే.
వీటిలో కలర్స్ 6 కలర్స్ వస్తాయండి.
ఇప్పుడు ఈ సెట్ లో మనకి ఒక 6 కలర్స్ అనేది ఎక్స్పెషల్లీ ఇంకా మనం ఏంటంటే ఇందులో ఇది అని చెప్పడం కన్నా కూడా ఎంత చూపిస్తున్నాం అనేది మనం చేయడం బెటర్ అనమాట.
నెక్స్ట్ డిజైన్ ఇది.
ఓకే, బిట్ కాయిన్ లోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఓకే, ఇదంతా కూడా మనకి కలంకారీ, మనకి క్రీమ్ ప్యాటర్న్ మీద బేస్, క్రీమ్ మీద మనకి రామా గ్రీను, ఇదంతా కూడా క్రీమ్ మీద అనమాట.
అవునండి, డిజైన్స్ చాలా వస్తాయండి. ఇవి చూడండి, ఇదో డిజైన్
ఇవి మనం ఇవేనండి సెట్ కి 6 కలర్స్.
ఇదండి, 6 కలర్స్ వస్తాయండి.
అటు తిప్పుదాం, మనకి బార్డర్స్ కనిపిస్తాయి. ఓకే, ఇట్లా అనమాట సెట్ కి రెడ్ అని 6 కలర్ చార్ట్ అనేది.
ఇదండి 6 కలర్స్,
హోల్సేలర్స్ ఏంటంటే మీకు ఏ కలర్ ఏ డిజైన్ నచ్చింది, ఏది కావాలి, ఇదే మీరు మెయిన్ అనేది చూసుకోండి.
6 కలర్స్.
ఇందులోనే వన్ మోర్ మనకి వచ్చరికి షుబూరి ప్యాటర్న్, గ్రీన్ క్రీమ్, ఇది ఓకే,
ఇంకో డిజైన్ వస్తుంది, సబ్బరీ డిజైన్ అండి.
ఇది మాకు
సూపర్ డిజైన్, ఆరు కలర్స్ వస్తాయండి వీటిలో కూడా.
ఓకే, 6 కలర్ చార్ట్ అనమాట. ఇక్కడ మీకు కలెక్షన్ ఎంత షేర్ చేస్తున్నాం, ఏ ప్రైజ్కి ఇస్తున్నాము, ఎంత ఇవ్వగలుగుతాము, ఇదే మీరు మెయిన్ కాన్సెప్ట్ అనేది పెట్టుకోండి.
ఇదిగోండి, ఆరు కలర్స్.
All are dark colours. Next అండి, బిట్ కాయిన్ లో వన్ మోర్.
నెక్స్ట్ డిజైన్ అండి, ఇంకో డిజైన్.
ఓకే,
ఆరు కలర్స్ వస్తాయండి ఇవి కూడా.
హాఫ్ సర్కిల్ స్టైల్లో అనమాట. బార్డర్ ప్యాటర్న్. ఓకే, పింక్ అని ఆల్ కలర్స్ 2 2 అండి, రన్నింగ్ కలర్స్ చక్కగా అమ్మేసుకోవచ్చు.
ఆరు కలర్స్.
ఇంకా ఇందులో ఇంకా ఏమైనా ఉన్నాయి డిజైన్స్?
ఇదిగోండి ఇంకో డిజైన్స్.
ఓకే, వైట్ మీద మనకి బార్డర్ ప్యాటర్న్, బార్డర్ మీద మనకి బాందిని అయితే వచ్చిందనమాట. Very nice, beautiful 6 colour chart. ఇలా మీరు ఏదైనా, ఓ మంగళసూత్ర డిజైన్ కూడా ఉంది బిట్ కాయిన్ లో.
ఇదిగోండి ఇంకో కలర్స్.
Okay, very nice 6 colours. And almost ఏదైనా కూడా మీకు డిజైన్స్ వైజ్ మొత్తం అన్ని కలిపి వేసేయమన్నా మీకు ఇక్కడ ఒకటే చెప్పేది, షాపులు వాళ్ళకి, పెద్ద పెద్ద మాల్స్ వాళ్ళకి కూడా వీరి దగ్గర నుంచి సప్లై అయితే వెళ్తుందనమాట. Very nice design and nice colour chart అనమాట. అండ్ వన్ మోర్ ఇంకా ఉన్నాయి మంచి ఆఫ్ వైట్ మీద red, green border, maroon red border. Very nice, very nice. And one more village prints అండి, ద్రాక్ష కలరు, కలంకారీ.
ఇదిగోండి ఇంకో designs.
అండ్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ పర్పుల్ అండ్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్ చార్ట్ అయితే so beautiful, very nice. One more వచ్చేసరికి మనకి మంచి మారీగోల్డ్ Flowers.
ఇదిగో colours.
And border చూడండి ఎంత బాగుంది. ఇది బ్లాక్ ప్యాటర్న్, అంటే మనకి white dark navy blue colour and navy blue with మనకి పింక్, నావీ బ్లూ విత్ మనకి రెడ్, నావీ blue with.
Blue, navy blue. కింద బార్డర్ వచ్చేసరికి కలర్స్ ఆరు కలర్స్ వస్తాయండి.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
Okay, 6 colour chart అయితే వస్తుంది. బిట్ కాయిన్ లో ఇంకా డిజైన్స్
షాప్కి
ఇంకా చాలా ఉన్నాయండి.
ఉన్నాయి. ఓకే,
వస్తే ఇంకా
ఇంకా బేల్స్ కూడా ఉన్నాయి.
ఇవి ఎంత పడతాయి అన్న?
210 అండి, 210 రూపాయలు.
210 ఇంటూ 6 అనమాట.
అవును, ఆరు ఇస్తారండి.
అలా ఎంత కలెక్షన్ కావాలంటే అంత కలెక్షన్ అయితే ఇస్తాము. ఓకే, ఓకే,
రిమ్జిమ్ ఐటమ్ అండి. శారీ మొత్తం ఇట్లా జరీ బార్డర్ వస్తుంది.
మనకంతా కూడా ఇది చూసారు కదండి, షిమ్మర్ వన్ లైన్, మనకి plain viscose one line, shimmer one line, viscose one line అనమాట. అన్ని కూడా మనకి మెటాలిక్ కలర్స్ తో ఫ్లోరల్ అయితే వచ్చింది.
శారీ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే, సారీ విత్ బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, మంచి shining pattern, very nice.
ఇదిగోండి blouse.
And మనకి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ వస్తుంది.
ఇది మనకి పళ్ళు వస్తుంది.
పళ్ళు.
Beautiful onion pink and wine colour combination.
దీంట్లో ఎనిమిది రంగులు వస్తాయండి.
8 colour chart అనేది కామన్ అనమాట.
కామన్. ఇదిగోండి ఎనిమిది రంగులు.
పర్పుల్ అని, గ్రీన్ అని.
ఇది ఎనిమిది రంగులు అండి.
ఇందులో ఏంటంటే ఒక కట్టలో 2 2 పెట్టాం మేము. కలర్స్ వాచ్ చేయండి. మంచి Lux green, brown shade, blue, ice blue colour, అలానే గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట.
ఎనిమిది రంగులు వస్తాయండి. ఎనిమిది రంగులు మ్యాచింగ్.
ఓకే, ఫస్ట్ డిజైన్ చూసాము.
నెక్స్ట్ డిజైన్ అండి.
ఫాస్ట్.
ఈ రిమ్జిమ్ లోనే మనం వచ్చరికి సెకండ్ డిజైన్ చూస్తున్నాము. సెకండ్ డిజైన్ వాచ్ చేయండి.
హెచ్ఆర్పి బయట
ఇదో డిజైన్ వస్తుందండి.
Okay, one of the every pattern మీకు వన్ ఆఫ్ the design అనేది నేనైతే
ఇదండి
బయట హోల్సేలే 300 ఉందమ్మా, మనం 250 పెట్టేసాం.
చూపిస్తున్నాను. ఓకే, 250 పెట్టాం ప్రెసెంట్. గమనించండి, ఇక్కడ మెయిన్ ఏంటంటే కాన్సెప్ట్ అనేది 250 రూపాయలు.
250 రూపాయలు మాత్రమే.
అండ్ మనకి వచ్చేసరికి సెట్కి వచ్చేసరికి 8 కలర్స్ వస్తాయి.
బ్లౌజ్,
ఇది మనకి బ్లౌజు అండ్ మనకి రిమ్జిమ్ వచ్చింది, మళ్ళీ మనకి బ్యాక్గ్రౌండ్ ఫ్లవర్ కూడా వచ్చింది అనమాట.
పళ్ళు
ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి డిజైన్ ఇలా ఉంటుంది. కంప్లీట్ లైట్ వెయిట్ షైనింగ్ అండి. షాపుల వాళ్ళకి అండ్ అమ్ముకునే వాళ్ళకి కొత్త ప్యాటర్న్ లో బడ్జెట్ లో కావాలి అన్నా, బల్క్ గా కలెక్షన్ కావాలి అన్నా మీకైతే అందిస్తారు.
ఇలా వస్తుంది శారీ మొత్తం.
సో మనకి కట్ సారీస్, కట్ పీసెస్ మనకి వచ్చేసరికి గుంటూరు వాసవి మార్కెట్, షాప్ నెంబర్స్ 41, 42.
42.
అండ్ మనకి వచ్చేసరికి బచ్చల పండు, black colour, green and blue, red and all colours మంచి రన్నింగ్ కలర్స్ అండి.
ఇదండి.
ఇందులో కూడా ఇది సెకండ్ డిజైన్ చూసాము.
ఫస్ట్గా దిగాలి కొంచెం.
ఇది ఇదండి,
ఓకే,
బేల్ టు బేల్ అయినా ఉంటుందని చెప్పాము కదా,
బేల్ టు బేల్ అయినా
ఇది ఉంది.
బేల్ అయినా ఉంటుందమ్మా.
మనకి కలెక్షన్ అనేది ఇవ్వగలుగుతాము.
దీంట్లో ఇంకో రంగు అండి.
ఫస్టే చెప్పామండి మీకు ఇంట్రోలో, ఇక్కడ ఎన్ని ఇవ్వగలుగుతాం అనేది మీరు మెయిన్ గుర్తుపెట్టుకోండి. మీకు ఎంత స్టాక్ అయినా కలెక్షన్ అనేది ఇవ్వగలుగుతాం అనమాట.
అన్ని తీయమ్మా,
ఇది మన ఓకే ఓకే, ఇది థర్డ్ డిజైన్.
బ్లౌజ్ బ్లౌజ్ వస్తుందండి ఇట్లా.
ఇందులో మనకి వచ్చేసరికి కలెక్షన్ కి బ్లౌజు అండ్ మనకి పళ్ళు అన్నీ ఉంటాయి.
ఇప్పుడు డిజైన్ చూపించు అన్ని.
ఇందులో మనకి కలర్స్ ఇవన్నమాట. Okay
ఇది కట్టి కలర్ చూపించు ఫాస్ట్గా, ఆ colour చూపించు,
okay, one more design.
8 రంగులు,
అన్నీ తీయద్దు అట్లా.
Okay, chocolate shade, navy blue, honey colour, green and wine colour and మనకి నమలిపించం గ్రీను.
అది మళ్ళీ colour
కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఇది మన ఫోర్త్ డిజైన్ అనమాట. ఫోర్త్ డిజైన్ ప్యాటర్న్ ఇదండి. Okay, fifth one. Okay,
అటు
so one more design border అయితే. ఓకే, బార్డర్ ప్యాటర్న్ సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. Very shining, very best quality. ఇందులో కలర్స్ సో ఇదనమాట కలర్ చార్ట్.
8 రంగులు,
ఎంతన్నా ఇవి చెప్పింది?
250.
250
250 రూపాయలు. అండ్ ఇందులోనే వన్ మోర్ డిజైన్ అనేది అవైలబిలిటీలో ఉంది. So next leafy,
ఫాస్ట్గా ఉందమ్మా డిజైన్ కూడా, బేల్ టు బేల్ వెళ్ళిపోతుంది డిజైన్ అయితే.
very nice quality, very premium quality.
Colours చూపించు, రెండు రెండు కలర్
Bottle green. So మనకి బ్లాక్, అలానే మనకి వచ్చరికి maroon red, green colour, wine colour, navy blue and మనకి కలర్ చార్ట్ ఇదనమాట. జస్ట్ 250 రూపీస్ మాత్రమే. అండ్ 8 కలర్స్ మెయిన్ అనమాట. అండ్ ఎంత కలెక్షన్ కావాలన్నా ఇస్తాము. And one more.
So వేరే డిజైన్ అండి.
Okay, shibori lines అయితే వచ్చినాయి. సారీ అంతా కూడా ఇలా మల్టీ కలర్ షేడెడ్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అండి. ఆల్ are మనకి వచ్చరికి డార్క్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. Okay, balloons. Okay, balloons design కూడా ఉంది ఇందులో. కింద మనకి వచ్చరికి ఫ్లోరల్ బార్డర్, వెరీ నైస్, చాలా మంచి క్వాలిటీ. ఇలా మీకు వచ్చరికి అన్ని డిజైన్స్ కలిపి బేల్ టు బేల్ మీకు 2-3 బేల్స్ కావాలన్నా కూడా కలెక్షన్ అనేది ఇవ్వగలుగుతాము. ఇందులో మనకి కలర్ చార్ట్ అనమాట. ఇది వచ్చేసరికండి
అది 250.
250,
ఇందులో వన్ మోర్ డిజైన్. ఓకే, ఇది మనకి బార్డర్ బిగ్ ఫ్లవర్స్ వచ్చినాయి. Very nice, very nice. Colours కూడా చాలా బాగున్నాయి. ఓకే అండి.
అనిల్ గారు
ఓకే,
క్వాలిటీ కూడా వస్తాయి. 12 కలర్స్ వస్తాయి స్వామి. ఇట్లా వర్క్ జాకెట్ కూడా వచ్చింది.
సో కాంట్రాస్ట్ కలర్ లో మనకి అంతా కూడా బార్డర్ అనేది చైన్ కుట్ అయితే వస్తుంది. విత్ మనకి బ్లౌజ్ అనేది చూసారు కదా, ఇలా మనకి ఆల్మండ్ షేప్ లో సీక్వెన్స్ అండ్ మనకి అంతా కూడా బ్లౌజ్ అనేది ఇలా ఆల్ ఓవర్ అయితే ఉంటుందన్నమాట.
ఇట్లా
విత్ ఇందులో కలర్ చార్ట్ 12, ఆల్ ఓవర్ మనకి వచ్చరికి 12 colour chart and 6 light colours, 6 dark colours అనమాట. వెరీ వెరీ నైస్, బాగా మూవింగ్ ఉంది అండ్ డిమాండెడ్ గా ఉంది. కొన్ని చోట్ల మనకి స్టాక్ కూడా అవైలబిలిటీలో అయితే కూడా దొరకడం లేదనమాట.
310 రూపాయలు
కానీ మన దగ్గర వచ్చేసరికి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది.
310 రూపాయలు మాత్రం.
310 రూపాయలు మాత్రమేనండి. ఇన్స్టాల్స్ లో అండ్ మనకి అదర్ యాప్స్ లో అయితే ఆల్మోస్ట్ 600 ప్లస్ అయితే ఉంది. జస్ట్ వీరి దగ్గర ప్రైస్ వచ్చేసరికి 310 రూపాయలు. అండ్ ఓవరాల్ కలర్ చార్ట్ 12, ఆల్
12 కలర్స్ అండి.
ఇదిగోండి ఇట్లా వస్తాయి.
కలర్స్.
1 2 1 2 3 4 5 6 7 8 9 10 11 12 కలర్స్ అండి.
ఇదిగోండి 3 4 5 6. ఓకే,
కట్ట కట్ట తీసుకోవాలి.
ఇట్లా 12 కలర్స్ వస్తాయి. ఇట్లా కట్ట కట్ట వచ్చింది, కట్ట కట్ట తీసుకోవాలి.
ఏ డిజైన్ అయినా మనకు వచ్చేసరికి కట్ట వైజ్ అయినండి, సెట్ వైజ్ అనమాట. ఏది కూడా మీకు ఇంత లో ప్రైస్ లో.
ఇది డిజైన్ కూడా మారిద్ది.
వీటిలో మళ్ళీ మనకి డిజైన్స్ కూడా చేంజ్ ఉంటాయి.
అవునండి, డిజైన్ కూడా మాది
ఓకే, ఇది మనకి వచ్చరికి బ్లౌజ్ డిజైన్ చూసారు కదా, ఇది మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది వర్క్ బ్లౌజ్ ఇదనమాట.
అట్లా వచ్చింది.
ఓకే,
ఇదిగోండి శారీ ఇట్లాగ వచ్చేసింది.
బేరప్ చేస్తే లుక్ ఇదండి.
2 డిజైన్స్ వస్తాయండి, 2 డిజైన్స్ వస్తాయి.
ఓకే, ఈ డిజైన్ కావాలన్నా 12 కలర్సే, ఈ డిజైన్ కావాలన్నా 12 కలర్సే, ఏదైనా కూడా మనకి ఒకటే ప్రైస్ 310 రూపాయలు.
అవునండి,
310 రూపాయలు.
ఓకే
పొట్టు ఐటమ్ అండి.
ఓకే
పొట్టు ఐటంలోకి వచ్చేసాం. ఇదిగోండి, ఇదిగోండి
ఫస్ట్ అబ్బా
పొట్టు ఐటమ్.
ఓకే.
ఇది జాకెట్ అండి. శారీ మొత్తం ఇట్లా వచ్చింది. పౌచింగ్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది అండి. రిచ్ పల్లి పౌచింగ్ వచ్చేసింది అండి. జాకెట్
సో పళ్ళు కాంట్రాస్ట్ లో వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్, అలానే మనకి బార్డర్ కూడా కాంట్రాస్ట్ అయితే ఉంటుందన్నమాట.
కాంట్రాస్ట్. అవును, ఇట్లా 8 colours వస్తాయండి.
Okay, 8 colour chart.
బులుగు, ఎండాల పచ్చ, రాణి colour, నాయ బ్లూ, చిలక పచ్చ, బచ్చల పండు కలరు, మెంతి కలరు, రాయల్ బ్లూ కలర్ అండి.
Okay, pink, చిలక పచ్చ. ఓకే, ఓకే అండి.
8 తీసుకోవాలి.
8 కలర్స్ వస్తాయి. 8 తీసుకోవాలి.
ఏదైనా సెట్ వైజ్ 8 తీసుకోవాల్సి ఉంటుంది.
హోల్సేల్ సెట్
అండ్ మన ప్రైస్ ఎంతండి?
465 పడిద్ది.
465 రూపాయలు.
అవునండి.
అండ్ మనకు వచ్చేసరికి చాలా చాలా హెవీ సారీస్ కేవలం 465 రూపాయలు. మీరు తీసుకెళ్లారు అంటే ఇవన్నీ కూడా మంచి ప్రైజెస్కి అయితే మీరైతే రీసెల్లింగ్ చేసుకోవచ్చు. మీకైతే ఆఫర్స్ అయితే అంటే లాభాలు అనేది బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి మనకి ఫుల్ ఓకే 8 కలర్స్ అంటే ఇలా మనకి బండిల్స్ వైజ్.
ఇదిగోండి, 8 కలర్స్ అండి. బండిల్స్ వస్తాయి, ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8 రంగులండి.
ఓకే,
8 బండిల్స్ బండిల్స్ బండిల్స్
వాసవి మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసరికి 41, 42.
42.
అందులో డిజైన్ త్వరగా
క్వాలిటీ బాగుంటుంది.
సో గంగా పట్టు.
అవును, సెట్ వేర్ వస్తాయండి. 4 కలర్స్ వస్తాయి. ఇట్లా
సో గంగా పట్టులో మనకి వచ్చరికి సెట్కి 4 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. And border and sari open pick అయితే మీకు ఇస్తున్నాం అనమాట.
రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు విత్ మనకి
రిచ్ పళ్ళు, జాకెట్,
జకాట్ బ్లౌజ్
జకాట్ అండ్ మనకి బ్రోకెట్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇందులో మనకి రిమైనింగ్ కలర్స్ 4. ఓకే, మంచి వైలెట్ షేడు, అలానే మనకి గ్రీన్ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషను. ఓకే, ఇలా
ఇలా బండిల్స్ వస్తాయండి, 4 కలర్స్.
అందులోనే బాక్స్
బాక్స్ కావాలంటే బాక్స్ కూడా వచ్చేసిందండి. దాంట్లో సేమ్ కూడా.
విత్ బాక్స్ వితౌట్ బాక్స్ అయితే వస్తుంది అనమాట.
అవును, రెండు ఉన్నాయి స్వామి. రేట్ వచ్చేసి
అంతే
సో మనకి ప్రైస్ 465 రూపాయలు.
465.
ఇప్పుడు వితౌట్ బాక్స్ అదే ప్రైస్. సో మీకు బాక్సులో కావాలి అంటే మీకు చాయిస్ అండి, కస్టమర్స్ చాయిస్.
వాళ్ళ కస్టమర్ చాయిస్.
మీకు ఇలా పెట్టివ్వమంటే ఇలా పెట్టిస్తాం, లేకపోతే మీకు ఇలా కూడా తీసుకోవచ్చు. ఏదైనా సుమన్ కట్ శారీస్ లో మాత్రం మీకు వచ్చరికి ప్రైస్ అనేది మాత్రం 465 రూపాయలు.
65 రూపాయలు.
65 రూపాయలు.
ఇది హోల్సేల్ ప్రైస్ అండి. ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి. సెట్కి మనకి వచ్చరికి
4 colours.
4 colours.
4 వస్తాయి. అండ్ షాప్ అడ్రస్ ఒకసారి చెప్దామండి.
Suman cut pieces 41, 42, Vasavi market, Mangalagiri road, first line అండి.
Okay, first line, shop numbers 41, 42.
41, 42 స్వామి.
Okay, so next వచ్చేసరికి మనకి ఏంటండి?
Current
current
Current Zomato. Okay, Zomato
Zomato saris అండి.
లైట్స్ కూడా వస్తాయి స్వామి.
కరెంట్ తీగలు, కరెంట్ తీగల శారీస్.
కరెంట్ తీగలా. ఓకే,
ఇట్లా కలర్స్ వస్తాయి స్వామి. 8 కలర్స్ వస్తాయి.
ఈ డిజైన్ లో మనకి 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట ప్రతి డిజైన్ కి.
అవునండి.
ఓకే, చిన్న ఫ్లవర్స్, అలానే మనకి వచ్చరికి మంచి లీఫీ ప్యాటర్న్.
ఇదిగోండి డిజైన్స్.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వాటర్ కలర్స్.
ఇది ఒక పౌచింగ్ జాకెట్ వచ్చేసి సాదా జాకెట్ వచ్చింది.
ఓకే, ఓకే, ఈ డిజైన్ కి మనకి ఇలా వచ్చిందనమాట లైన్స్ తో.
లైన్స్ కూడా వచ్చి.
అండ్ ప్రతిసారికి డిజైన్ బట్టి మనకి పళ్ళుని బట్టి బ్లౌజ్ అయితే ఇస్తారు.
అవును,
మన దగ్గర వీటిల్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయండి? ఆల్మోస్ట్ డిజైన్స్ 10 నుంచి 20 డిజైన్స్ వరకు అనేది ఉంటాయి అన్నమాట.
10 డిజైన్లు వస్తాయి సార్. 10 డిజైన్లు వస్తాయి. ఇట్లా డిజైన్ 10 డిజైన్లు వస్తాయి. 10 8 కలర్స్ వస్తాయి క్యాట్లాగ్కి.
ఓకే ఓకే, ఈ డిజైన్లో కలర్స్.
ఇదిగోండి, రెడ్ కలరు, ఆకుపచ్చ, red, yellow, రాణి colour, emerald పచ్చ, orange, navy blue colour అండి.
Okay, yellow, pink, Rama green, orange, blue colour.
ఇట్లా వస్తాయండి.
ఇది చూడండి చిన్న పూలు.
ఇదిగోండి కలర్స్ అన్ని.
చిన్న పూలు మనకి ఏంటంటే ఎనీ టైం మనకైతే మూవింగ్ అయితే ఉంటుందన్నమాట. ఎమరాళ్ళ పచ్చ అండ్ మనకి వచ్చి వీటిలో కలర్స్ అనమాట, black and okay okay
Coffee colour, red, Rani colour, yellow, maroon, green, blue,
maroon red. Okay okay
మామూలుగా అయితే బండిల్ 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 తీసుకోవాలి మేడం.
8 కలర్స్ వస్తాయి.
ఇప్పుడైతే మనం సెట్ ఆ రేట్ ఇచ్చేస్తున్నాం.
ఇట్లా ఇది సాయి
ఓకే ఓకే. మామూలుగా అయితే ఇలా అంతా కలిపి షాపుల వాళ్ళు అసలు ఆగకుండా తీసుకెళ్లిపోతారు. కానీ ఫస్ట్ టైం అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని ఫస్ట్ టైం మన దాకా వచ్చారనమాట.
జాకెట్
ఇది మనకి పళ్ళు, బ్లౌజు. హౌస్ లో బిజినెస్ చేసే వాళ్ళు కూడా సింగిల్ సెట్ నుంచి ప్రొవైడ్ చేయడానికి ఇంకా అతి
ఇట్లా 8 కలర్స్,
ఇట్లా సెట్ల వారీగా ఇస్తామండి.
చేరువకైతే వచ్చారు. ఓకే,
సెట్కి వచ్చి 8 రంగులు వస్తాయండి. 8
బాగుంది డిజైన్, చాలా బాగుంది.
సెట్కి 8 వస్తాయండి.
ఇట్లా సెట్కి 8 వస్తాయి స్వామి.
ఓకే, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి, నెంబర్ ఆఫ్. ప్రైస్ ఎంతన్నా?
డిజైన్స్ చూడండి, డిజైన్స్ చాలా ఉన్నాయి.
195 రూపాయలు స్వామి.
195 రూపాయలు. 195 into 8. Okay, 8 కలర్స్.
8 colours వస్తాయి. సూపర్గా ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి. మీకు క్వాలిటీ కూడా రిమ్మర్కి ఏం రాదు. పక్క 6 మీటర్లు కూడా వచ్చింది స్వామి.
ఓకే,
జొమాటో అండి, కరెంటు తీగలు.
కరెంటు తీగలు అమ్మబడును. ఓకే, సో ఈ కలెక్షన్ కి సంబంధించిన బేల్స్ అనమాట. ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. మీరు ఎంతమంది వచ్చినా ఫుల్ స్టాక్ అనేది ఇక్కడ ప్రెసెంట్ మెయిన్ కాన్సెప్ట్ సప్లై ఇవ్వగలుగుతాము. ఇది ఒకటైతే మెయిన్ అయితే మీరు కాన్సెప్ట్ అనేది గమనించండి. సో అలానే హౌస్ లో బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అయితే మర్చిపోకండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఓకే అండి, చిన్న
ప్యూర్ బాదిక్ బీటీ కాటన్ సూపర్గా ఉంటుంది క్వాలిటీ.
నెక్స్ట్
ఓకే
ఎవరు ఇచ్చిన రేటు కాకుండా మీకు ప్రైజ్ హోల్సేల్ ప్రైజ్కి ఇస్తున్నాం స్వామి. ఇట్లా 5 కలర్స్ వస్తాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. జాకెట్ కూడా సపరేట్గా ఉంటుంది.
ఓకే.
ఇట్లా జాకెట్ వచ్చింది స్వామి.
సో సారీ విత్ బ్లౌజ్ అనమాట. అండ్ మనకి కాటన్ అనేది 365 డేస్ చాలా మంది ఇళ్ల దగ్గర నీట్ గా అమ్ముతూ ఉంటారు.
అవును స్వామి,
అలాంటి వాళ్ళ కోసం మనం కాటన్ కూడా ఒక బిట్ అయితే మనం ఇంట్రడక్షన్ చేస్తున్నాము. ఈ డిజైన్ లో ఎన్నెన్న కలర్స్?
5 కలర్స్ స్వామి.
5 కలర్స్ అయితే ఉంటాయి అనమాట. బ్లౌజ్ కూడా చూసాము. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇది చూడండి, మనకి ఇక్కత డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఇదిగోండి, నెక్స్ట్
అంతా కూడా పోచంపల్లి జరీ లైన్స్. ఓకే, బ్లౌజా?
శారీ బ్లౌజ్. బ్లౌజ్
ఓకే, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
కలర్ చూడు
ఈ డిజైన్ లో రిమైనింగ్ కలర్స్ అనేది ఒక లుక్ అయితే వేసేయండి. ఇవన్నీ కూడా కలర్స్.
5 కలర్స్ వస్తాయండి.
ఓకే,
5 colours.
ఫాస్ట్గా
blue, orange. Okay, ఈ డిజైన్ లో కలర్ చార్ట్ పింక్.
ఇది
ఓకే, ఇది వన్ మోర్.
వెనక ఇంకో డిజైన్
అండ్ సన్న బాందిని డిజైన్ ఇది.
ఈరోజు ఇంకో డిజైన్ స్వామి. సన్న
అండ్ మనకి
తీ త్వరగా.
బాది డిజైన్ బాగుంటుంది.
ప్లెయిన్ బార్డర్. ఓకే,
ఇట్లా జాకెట్ కూడా వచ్చింది. ఈ కలర్ జాకెట్ వచ్చింది. మెరూన్ కలర్కి కింద గంధం కలర్ శారీ,
బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ అయితే మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇందులో మనకి వస్తే remaining colour chart. Okay,
maroon, ఆ ఎమరాల పచ్చ, రాణి కలరు, చిలక పచ్చ కలరు, నాయ బ్లూ కలర్ అండి.
navy blue. ఇది కూడా 5 కలర్ చార్ట్.
సూపర్ ఉంటాయి. 5 కలర్స్ వస్తాయండి.
సో నెక్స్ట్ డిజైన్, ఇది మనకి మంచి డైమండ్ షేప్ లో డిజైన్ వచ్చింది.
ఇదిగోండి.
ఫాస్ట్గా
చిన్న బార్డర్ వచ్చింది, బాగుంది, వెరీ నైస్. కొంచెం చిన్న బార్డర్స్ కావాలనుకునే వాళ్ళు ఇలాంటివి ట్రై చేయొచ్చు అనమాట. బ్లౌజ్ అనేది మనకి పక్కా కాంట్రాస్ట్ లో అయితే వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుందండి.
ఓకే ఓకే, ఈ డిజైన్ చూద్దామండి.
ఇది షిబోరి డిజైన్ అండి. ఇది
షిబూరి ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట, వెరీ నైస్.
6 రంగులు వస్తాయి.
ఇందులో 6 వచ్చినాయా?
6 జాకెట్ ఇట్లా వచ్చింది
ఓకే,
జాకెట్ కూడా తీసే పర్వాలేదు.
జాకెట్ బాగుంటుంది.
ఇది కూడా మనకి కడ్డీ బార్డర్, చిన్న బార్డర్ అయితే వచ్చింది.
దీనికి ఇదో డిజైన్.
ఇది చూడండి, మనకి బాతిక్ స్టైల్లో మనకి బార్డర్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ తో మనకి బాతిక్ పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చినాయి, బాందిని స్టైల్లో వచ్చినాయి అనమాట. Very nice. ఇది మనకి వచ్చేసరికి blouse border colour Pochampally style.
ఇదిగోండి, బ్లౌజ్ కూడా వస్తుంది.
ఎన్ని కలర్స్ అన్నా? 5 colours.
5 colour
5 colours వస్తాయండి.
One more design,
ఇది
తీసేయి ఫాస్ట్గా
temple border, orange and మనకి వైన్ కలరు.
temple border అండి. 5 కలర్స్ వస్తాయి.
ఓకే, ఇది మనకి బార్డర్ ప్యాటర్న్ లో కలర్ అనేది చేంజ్ అవుతుంది.
చెప్తున్నా అసలు తెలియదు.
గ్రీన్, అలానే మనకి green navy blue
గ్రీను, నాయబులు,
blouse
combination.
బచ్చల పండు కలరు, మెంతి కలరు, రాణి కలర్కి లైట్ గ్రీన్ కలర్ వచ్చింది స్వామి.
బ్లౌజ్
ఓకే, ద్రాక్ష కలర్ వచ్చింది.
నాయబులు కలర్కి ద్రాక్ష కలరు, మెంతి కలర్కి బచ్చల పండు కలర్ వచ్చింది స్వామి.
ఓకే ఓకే ఓకే, ఇంకొక
అంచు కలర్ జాకెట్ వచ్చింది స్వామి. 5 కలర్స్ వస్తాయి.
ఇదిగోండి, వీటిలో 5 కలర్స్ వస్తాయి.
డిజైన్.
ఇంకో డిజైన్ వస్తుంది.
ఓకే, బార్డర్ విత్ మనకి వచ్చరికి డబల్ బార్డర్ షేడ్ తీసుకోవాల్సి ఉంటుంది.
5 కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, వీటిలో బ్లౌజ్
వాసవి కాంప్లెక్స్ లో మీకు షాప్ అయితే ఉంటుంది. ఈ డిజైన్ కి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా.
వస్తుందండి.
ఓకే,
సెట్ వైజ్ తీసుకోవాలి స్వామి. 5 కలర్స్ వస్తాయి.
బాందిని.
బాందిని డిజైన్ ఇది, పెద్ద బాందిని డిజైన్
దీని కింద
Okay,
బాగుంటుంది, సూపర్ ఉంటుంది. కలర్స్ కూడా బాగుంటాయి.
దీని కింద బ్లాక్
5 colours, silk Colours బాగుంటుంది.
traditional colours, 5 colour chart.
ఇది ఒక డిజైన్, పోచంపల్లి డిజైన్ స్వామి. ఇది చిన్న బార్డర్ వచ్చేసి అంచు colour jacket వచ్చేసి
Okay, Pochampally style, pink, blue, orange.
ఒకటి కాదు, వేరు వేరు.
బాగుంటుంది. ఎమరాల పచ్చ, పచ్చి మిరపకాయ కలరు, రత్నావళి కలరు, రాణి colour, orange colour, మెంతి కలరు.
Okay,
పోచంపల్లిలోనే ఇంకో డిజైన్ అని చెప్పి
మ్యాంగో ఎల్లో విత్ మనకి బ్రౌన్ షేడ్. అండ్ ఈ డిజైన్ లో 6 కలర్స్.
దానిలోనే ఇంకో డిజైన్ అండి.
ఇందులోనే పోచంపల్లి స్టైల్లో వన్ మోర్ డిజైన్, కొంచెం ఫాన్సీ చార్ట్ లాగా ఇక్కత్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
295 wholesale,
okay okay, 5 colours.
ఇది ఒక డిజైన్ స్వామి.
ఇందులో ఇంకో డిజైన్.
Bandhani pure cotton saris only 295 rupees madam.
295.
295 రూపాయలు.
295 రూపాయలు మాత్రమేనండి.
ఓకే అండి.
5 కలర్స్ వస్తాయండి.
5 colours తీసుకోవాలి, 5 తీసుకోవాలి.
ఓకే
హోల్సేల్ రేట్ ఎక్కడికి పని రేట్ ఉంది, హోల్సేల్గా ఇస్తున్నాం.
5 కలర్లు,
5 కలర్స్ వస్తాయి, 5 తీసుకోవాలి.
ఓకే,
5 కానీ బేలు కానీ ఏదైనా
బేల్గా కావాలి అంటే అసలు మీకు నో డౌట్ అండి, ఎంతైనా సప్లై అయితే ఇవ్వగలుగుతాము.
ఇదిగోండి.
అండ్ మీకు set wise at least final అంటే 295 ఇంటూ మనకి వచ్చరికి 5 సారీస్ అనమాట. హోల్సేల్ ప్రైస్ రివీల్ చేస్తున్నాం. అసలు సింగిల్ అన్న కాన్సెప్ట్, సింగిల్ అన్న థాట్ మా దగ్గర కూడా లేదు, గుర్తుపెట్టుకోండి.
ఇది ఒక డిజైన్.
ఓకే
ఇదిగోండి, ఆరెంజ్ టమాటా కలర్కి మెంతి కలర్ బార్డర్ ఇచ్చారు, బాగుంది.
ఓకే, మంచి ఎల్లో బార్డరు.
పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ జాకెట్ కూడా వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు. ఓకే, 295 price.
Size 290.
So next అన్నా.
కోయల్ కాటన్ స్వామి, క్వాలిటీ బాగుంటుంది.
ఓకే,
5 కలర్స్ వస్తాయి.
సో 5 కలర్ చార్ట్ అయితే వస్తుందండి మనకి. Fiza cotton, sari with blouse, sari with blouse.
అవునండి, శారీ 5 కలర్స్ వస్తాయి.
ఈ డిజైన్కి వచ్చేసరికి మనకి 5 కలర్స్ అనమాట.
ఓకే.
5 కలర్స్ వస్తాయి. కోయల్ కాటన్ అండి, పిజ్జా కాటన్ ఇట్లా పోర్చింగ్ వచ్చేసింది.
సో పళ్ళు అండి మనకి బ్లౌజ్ అనమాట. సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓకే, ప్రతి డిజైన్ లో మనకి వచ్చేసరికి Colour chart అనేది 5 కలర్స్ అయితే వస్తాయి.
శారీ డిజైన్ ఇట్లాగా 5 colours.
One more Kalamkari design and ఇందులో కలర్ చార్ట్ అనమాట. మస్టర్డ్ గ్రీన్, అలానే మనకి ఎమరాల్డ్, అలానే మనకి వచ్చేసరికి red.
Navy blue colour, maroon colour,
Okay, white మీద.
ఇది వైట్ మీద వచ్చింది.
నువ్వు ఇంకోటి తీసే దాని మీద వేసేద్దాం, చూపించచ్చు.
ఇది పోచంపల్లి డిజైన్.
ఓకే,
ఇది పోచంపల్లి డిజైన్ స్వామి, బాగా డిజైన్ వచ్చింది, బాగుంటుంది.
మనకి బార్డర్ అనేది కాంట్రాస్ట్ లో బాగుంది, బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇందులో
Maroon, navy blue, red colour, బచ్చల పండు, కాఫీ కలర్ వచ్చింది.
ఓకే,
ఇది కలంకార్ బొమ్మ.
నెక్స్ట్ ఇంకో డిజైన్ వస్తుందండి.
సో ఇది వచ్చేసరికి మనకి డైమండ్ షేప్ లో వాటర్ కలర్స్ అయితే వచ్చినాయి. మంచి కూల్ కలర్స్, పర్పుల్ and మనకి చాక్లెట్ కలర్ అలా అనమాట.
5 కలర్స్
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వర్లిన్ కలంకారీ వర్లిన్ ప్రింట్స్ అయితే వచ్చినాయండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కలంకార్ డిజైన్ వచ్చేసిందండి.
ఇది మనకి గ్రే కలర్ మీద ఐస్ బ్లూ కలర్ మీద మనకి బార్డర్స్ మారినాయి.
కింద బార్డర్
పింక్ అని, రామా గ్రీన్ అని, మెరూన్ అని అలా అనమాట.
వస్తాయి.
ఇది చూడండి, హ్యాండ్ బాతిక్ స్టైల్లో మనకి డిజైన్ అయితే వచ్చింది. Very very nice. Yellow. Okay,
5 colours వస్తాయి.
ఇందులో వచ్చేసరికి మనకి 5 కలర్ చార్ట్.
బాగానే డిజైన్ స్వామి, కోయల్ కాటన్ కన్నా బాగుంటుంది, బాగా వస్తుంది.
ఇది చెక్స్ బాక్స్ లాగా వచ్చింది.
ఇట్లా దీంట్లో 8 కలర్స్ వస్తాయి స్వామి.
గద్వాల్ స్టైల్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. 8 కలర్స్ వచ్చినాయా ఈ ఒక్క డిజైన్ లో మనకి స్పెషల్ 8 కలర్స్ అయితే వచ్చినాయి చూడండి.
అవును స్వామి, అవును స్వామి.
ఓకే, blue, orange, green,
రాణి కలరు, బులుగు, gold spot, violet, tomato colour, emerald పచ్చ, మెరూను, నాయ్ బ్లూ కలర్.
రత్నావళి బ్లూ షేడు.
చూడండి,
కావాలన్నా ఇస్తాను, 5 సెట్లు కావాలన్నా.
పోచంపల్లి డిజైన్ అండి. 5 కలర్స్ వస్తాయి.
సో మీకు సెట్కి ఎన్ని కావాలన్నా మీకు అవైలబిలిటీలో ఉంటే ఒకటే సెట్ మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇస్తారు. ఫుల్ స్టాక్ అన్ని కలిపి బేల్ రూపంలో కూడా మీకు స్టాక్ అనేది ఇవ్వగలుగుతారనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి లేపాక్షి స్టైల్ డిజైన్ అయితే వచ్చిందండి. గ్రీన్ అండ్ మనకి వచ్చరికి పర్పుల్. ఓకే, కొత్త డిజైన్ బాగుంది.
ఇట్లా వచ్చింది కలంకార బొమ్మ వచ్చేసింది, బాగుంటుంది.
Very nice. ఓకే, పళ్ళు, ఇది మనకి బ్లౌజు.
కోచింగ్ జాకెట్ శారీ మొత్తం
సో ఎంత పడుతుంది ఈ ఫీజా కాటన్ ప్రైస్?
180 రూపాయలు అండి.
180 రూపాయలు పడిద్దండి.
180 రూపాయలు.
180 రూపాయలు.
ఇది ఫస్ట్ వీడియో కాబట్టి ఈ రేట్ ఇస్తున్నామండి. షాపులో 200 రూపాయలు అమ్ముతున్నాం. హోల్సేల్ షాపు, హోల్సేల్ రేట్లుగా అమ్మేస్తున్నాం ఇక్కడ 200 రూపాయలకి. మీకు ఫస్ట్గా వీడియో కాబట్టి 180 రూపాయలకి ఇస్తున్నాం. చాలా తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నామండి.
ఓకే ఓకే,
హోల్సేల్గా బండిల్ బండిల్ తీసుకోవాలి స్వామి.
ఫస్ట్ వీడియో కాబట్టి మనకు వచ్చేసరికి హోల్సేల్ కన్నా ఇంకా అంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైనా షాపుల వాళ్ళకైనా ఇంకా కొద్దిగా the best బెనిఫిట్ అయితే చూపిస్తున్నారు.
ఇట్లా కలర్
ఇది కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్, బార్డర్ అనేది మనకి డార్క్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
ఇట్లా
ఓకే, 180 రూపీసా?
180.
సో వన్ మోర్ క్రీమ్ కలర్లో.
క్రీమ్ కలర్లో navy blue border, coffee colour, మెంతి కలరు, పచ్చిమామిడికాయ కలరు, నలుపు,
ఓకే,
చూడండి, ఇదో కలర్.
సో డిజైన్స్కి అసలు మీకు కొదవే లేదంటే ఎన్ని రకాల డిజైన్స్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా మీకు ఇంకా డిజైన్స్ వస్తాయి.
అలానే మీకు ఎంత స్టాక్ కావాలి అన్నా కూడా సప్లై అయితే ఇస్తారు, గమనించండి.
ఓన్లీ 5 కలర్స్ వస్తాయి.
లోకల్లో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కూడా పంపుతారు.
ఓకే,
ఈ కలంకారీ డిజైన్స్ ఇట్లా 5 కలర్స్ వస్తాయి.
5 కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది వాసవి మార్కెట్లోని మనకి వచ్చరికి శ్రీ.
పచ్చిమామిడికాయ కలరు, మెరూన్, వంకాయ కలరు, కృష్ణ బులుగు, రాణి కలర్ అండి.
ఓకే, రాణి కలరు. షాప్ నెంబర్స్ 41, 42, ఫీజా కాటన్ మనకి 180 రూపీస్ పడుతుంది.